హాయ్ ఎవరివన్, ఫ్రెండ్ నేను కాట్రాలపల్లి దగ్గర ఉన్నాను. ఇక్కడ గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. చలికాలంలో గేదెల ధరలు ఎట్లున్నాయి, ఎన్ని పాడి గేదెలు ఉన్నాయి, ఎన్ని నిండు సూడి గేదెలు ఉన్నాయో, ఏ ఏ బ్రీడ్ గేదెలు ఉన్నాయో మొత్తం అడుగుదాము. బ్రదర్ ఒకసారి వివరాలు చెప్పండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు వచ్చి రాజా. మన డైరీ ఫామ్ పేరు వచ్చి రాంబాబు డైరీ ఫామ్. అలాగే మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రాలపల్లి గ్రామీణ మందే. అలాగే మన దగ్గర నిన్న నైట్ దిగిందండి లోడు. అంటే వీక్లీకి 4 బళ్ళు తెప్పిస్తాను. ప్రతి బండిలోని కూడా 9 గేదెలు వస్తాయండి. ఇప్పుడు ఆల్రెడీ 40 గేదెలు తీసుకొచ్చాను. ఫుల్ స్టాక్ ఉందండి. ఇప్పుడు సెకండ్ ఎక్కువ ఉన్నాయి. ఆర్ఎస్ పళ్ళ మీద ఉన్న పడ్డలు ఉన్నాయి. నెంబర్ 1 మిల్క్ కెపాసిటీ కూడా 14 లీటర్లు పక్కగా అవుతాయండి. మన దగ్గర రేటు విషయం కూడా ఇప్పుడు అంతా కూడా అందరూ తగ్గినాయి తగ్గినాయి అంటున్నారన్న ఉద్దేశంతో రేటు కూడా దగ్గరగా చెప్పేస్తున్నాను నేను. 1,00,000 నుంచి 1,30,000 దాకా ఉందండి మన దగ్గర. ఫుల్ క్వాలిటీ. ఇయే గేదెలు గతంలో 1.50 1.60 అడిగిన మోడల్ అనమాట అంతా కూడా. ఇగో చూడండి క్వాలిటీ. డైరెక్ట్గా ఎవడైనా వస్తే 1,30,000 ఈ బర్రె. చూడండి 14 లీటర్లు గ్యారంటీ.
అంటే
6 పళ్ళ మీద ఉంది. చూడండి బుర్ర సోకు కూడా చూడండి ఎంత బాగుంటుందో, చిన్ని బుర్ర. ఎదర అట్ర చూడండి, ఎదరికి వెనక్కి సాగిపోతుంది గేదెకి. మంచి లైను.
ఎన్ని వచ్చు బ్రదర్ అందాజు?
14 లీటర్లు అండి.
14 లీటర్లు.
2 డేస్ ఉంటుందండి డెలివరీ అవడానికి. చూడండి ఎంత క్వాలిటీయో. బుర్ర కూడా చూడండి ఎంత మంచి బుర్ర, చిన్ని బుర్ర, నెంబర్ 1. ఇది కూడా చూడండి, ఇది 6 పళ్ళ మీద ఉంది. జాఫర్బాడి క్రాసింగ్ అండి.
ఓకే.
6 పళ్ళ మీద ఉంది. చూడండి అట్ట కూడా ఎంత బాగుందో, చిన్ని బుర్ర. మొలుగు కూడా చూడండి ఎంత మొలుగు ఉందో గేదెకి. మంచి క్వాలిటీ. ఈ క్వాలిటీ మనకు 1,00,000 నుంచి 1,30,000 మధ్యలో మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, అన్నీ అయ్యే క్వాలిటీ అండి. చూడండి ఈ బ్లాక్ కానీ వి షేప్ కానీ టైపులు కానీ ఎంత బాగున్నాయో. గేదెలు కూడా చూడండి ఎంత మంచి క్వాలిటీ. ఇది కూడా చూడండి, దీనికి తోక కూడా పుట్టుకతో తోక అలా వచ్చింది దీనికి. చూడండి దీని అట్ర చూడండి ఎంత ఉందో, మంచి అట్ర, నెంబర్ 1 క్వాలిటీ. చూడండి ఒక 7 7 14 లీటర్లు అవుతుంది ఇది కూడా. ఇది మామూలుగా డైరెక్ట్గా అయితే ఎవరైనా వస్తే 1.15 అలా పడుతుంది. మంచి క్వాలిటీ బర్రె అనమాట. థర్డ్ యాక్టివేషన్ అండి అది. రొమ్ము స్టైల్ కానీ 2 3 ఉన్నాయండి.
అన్ని కూడా రెండో ఈత మూడు ఈత ఉంటాయి.
సెకండ్ ఎక్కువ ఉన్నాయి బాగా. ఇది చూడండి 6 పళ్ళ మీద ఉన్న చిన్న రోపేరింగ్ అంటారు దీన్ని.
ఇంకొక 2 వారాల తర్వాత గేదెల రేటు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా బ్రదర్? ఇంకా టైం.
బాగా టాప్లు వేసిపోతాయండి, మామూలు టాప్ కాదు. 1.50 అయిపోతే ఇప్పుడు మనం చూసి గేదెలన్నీ కూడా ఫుల్. ఎందుకంటే శీతాకాలం వలన మిల్కింగ్ తగ్గుతుందండి గేదెలకి. వాతావరణం అప్ అండ్ డౌన్ ఆడుతుంది అనమాట. మంచు ఎక్కువ పడడం వల్ల వాటిలో ఉన్న పాలు ఉత్పత్తి తగ్గుతుంది, అరుగుదల తగ్గుతుంది గేదెకి.
అంటే గేదెలు కూడా ఇచ్చేదానికంటే కూడా చలికాలం కొంచెం తక్కువ ఇస్తాయి పాలు.
దానివల్ల తక్కువ ఇస్తుందండి, గేదెలు పాడవుతాయి. ఎందుకంటే డైజెషన్ బేగా అవ్వదు, అంతకన్నా ఏం కాదు. దానివల్ల ఏముందంటే పొద్దున్న తీసుకున్న ఫుడ్ దానా తీసుకుందండి, సాయంత్రం ఇంకా తక్కువ తీసుకుంటుంది, ఎక్కువ వాటర్ తీసుకోదు. వాటర్ తక్కువ తాగడం వల్లే మిల్కింగ్ కూడా తగ్గుతుంది. 6 లీటర్లు ఇచ్చేది 4.5 వచ్చేద్దండి. ఈ 2 నెలలు కూడా ఇబ్బందే.
ఓకే.
జనవరి దాటిన కాడి నుంచి గేదెల రేట్లు పెరుగుతాయి, పాలు ఇవ్వడం కూడా పెరుగుతాయి గేదెలు.
ఓకే.
రెండు కాన్సెప్ట్లు. ఇక చూడండి 6 పళ్ళ మీద ఉంది, రూపేరింగ్ అంటాం మేము. చూడండి చిన్ని బుర్ర, బుర్ర చూపించండి పడ్డ ఎంత బాగుంటుందో. చిన్ని రూపేరింగ్ 6 పళ్ళ మీద ఉంది.
చాలా క్వాలిటీ పడ్డండి. చూడండి లైన్ చూపించండి, లైన్ అన్ని కూడా సరుకు అలాంటిది మొత్తం. ఇక చూడండి బన్నీ 10 రోజులు ఉంటుంది డెలివరీ అవడానికి. చిన్ని బుర్ర బన్నీ అండి, సెకండ్ యాక్టివేషన్ ఇది. మంచి క్వాలిటీ. ఏదైనా సరే మన దగ్గర తీసుకుంటే 20 days guarantee అండి. చూడాట్లకి పాడాట్లకి 2 రోజులు 3 రోజులు ఉండి పాలు చూసుకొని తీసుకెళ్ళచ్చు. ఎవరిని కూడా బలవంతకరం చేసే పని ఏం లేదు. మన రూమ్ అది ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి. ఫుడ్ కానీ భోజనం కానీ అన్నీ వాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి. వాళ్ళు కూడా ఎక్కడికి బయటికి వెళ్ళి తెలియని ప్లేస్ కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళి పని ఏం లేదు. మన రూమ్ కాడికి వస్తాయి అన్నీ కూడా. గేదెలు కూడా వాళ్ళన్నీ చూసిందే 10 సార్లు చూసుకోవచ్చు కూడా. వాళ్ళని ఎవరిని నువ్వు ఎన్నిసార్లు చూస్తున్నావు ఏటని కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టి పని కూడా ఉండవు.
వాళ్ళు ఇష్టమైన సరే పాలు చూసుకొని తీసుకోవచ్చు.
తీసుకొచ్చండి. మనం
డబ్బులు ఏమైనా ఇవ్వాలన్నా ఏం అవసరం లేదు. రూపాయి ఒక 100 రూపాయలు భయాన మీదనే చూసుకోవచ్చా?
అంటే వాళ్ళకి మనకి అండర్స్టాండింగ్ కుదిరితే ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఒకవేళ వాళ్ళు కొత్తగా మనం కొత్త అన్న పొజిషన్ ఏమైనా వస్తే పాలు పిండుకుని గేదెలు అయితే, చూడు గేదెలు అయితే అవసరం లేదు. పాలు పిండుకుని గేదెలు అయితే ఒక 5,000 ఎంతో బజాన్ తీసుకుని ఒక రోజు ఉండి పాలు చూసుకుని ఒకవేళ వాళ్ళు నచ్చకపోతే వాళ్ళ పేమెంట్ వెంటనే రిటర్న్ చేస్తాం.
భజన నీకు ఇచ్చేస్తావా?
అదే ఏ దళారులు లేకుండా వస్తే, దళారులు ఎవరైనా తీసుకొస్తే మనం ఎటువంటి గ్యారంటీలు ఇవ్వం, బజానా కూడా ఇవ్వం.
భజన కూడా ఇరకపోతుందా?
తీసుకున్న తర్వాత మళ్ళీ బజానా కూడా వాళ్ళు అడిగితే బ్రోకర్ ఇవ్వద్దని అంటాడు మెయిన్, అది కూడా మేము ఇవ్వం. మిల్కింగ్ కూడా ఇక్కడ చూసిన తర్వాత ఇక్కడ ఏవైతే ఉన్నాయో అయ్యే గ్యారంటీలు ఉంటాయి దళారి ద్వారా వస్తే. అదే మన ద్వారా వస్తే ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళాక తగ్గినా సరే మనం గేదెని రిటర్న్ చేసుకుంటాం, ఆ డౌట్ ఏమి ఉండదు వాళ్ళకి.
ఓకే.
అయితే ఇక్కడ ఇచ్చింది అక్కడ ఇవ్వకపోవడం ఏమి ఉండదు. ఫుడ్ ఐటమ్ కూడా మనం పెట్టేది వాళ్ళు పెట్టకపోవచ్చు, వాళ్ళ దగ్గర దొరకపోవచ్చు. దానివల్ల 15 రోజులు 20 రోజులు తక్కువ అవుతాయి, కానీ అక్కడి నుంచి మళ్ళీ మామూలుగా అయిపోతాయి పాలు గ్యారంటీగా. ఇవి చూడండి, ఇది కూడా పడ్డా 15 రోజులు టైం ఉంది. మంచి హెవీ సైజు, హెవీ అట్టర్ వచ్చేద్దండి. ఇంకోండి ఇది అయితే జున్ను పాలు. ఈ ప్రొద్దున్న ఒక 5 లీటర్లు తీసి వదిలేసాం, ఒక 7-7 అవుద్దండి. మంచి క్వాలిటీ. బుర్ర కూడా చూడండి, సెకండ్ యాక్టివేషన్, మంచి క్వాలిటీ అండి పడ్డా.
ఎంత పడుతుంది ఇది రేట్? ఎంత పడుతుంది
ఇదండి మనకి 1.15 అలా పడుతుంది సార్.
ఇది బ్రదర్?
అదే అంతే పడుతుంది, అలా పడుతుంది.
1.15 అంట. ఓకే. ఇది
మంచి క్వాలిటీ అండి. ముర్రా నెంబర్ 1 చూడండి, వి షేపులు కానీ ఈ మొలుగు స్టైల్ కానీ చూడండి, చాలా క్వాలిటీగా ఉంటాయి అన్నీ కూడా.
అన్ని ఇది ఎంత పడుతుంది?
లేదండి ఇదండి, ఇది 1.20 పడుతుంది సార్.
1.20 దాకా పడుతుంది.
20 పడుతుంది. ఇవి చూడండి, ఇది ఇప్పుడు ప్రస్తుతానికి 5-5 ఉంటున్నాయండి, ఒక 7-7 అవుద్ది ఈ పడ్డ నెంబర్ 1. ఇవి చూడండి, ఇది ఒక 6.5 అలాగా అవుతుంది పూటకు ఇప్పుడు. ఇది కూడా 14 లీటర్లు అవుద్ది. పాలు చూసుకొని తీసుకెళ్ళచ్చు వీటిని, పాడి అనమాట.
ఓకే.
దూడలు కూడా ఇందులో ఒకటి ఆడదూడ, ఒకటి మగ దూడ.
బ్రదర్ ఇప్పుడు చాలా మంది ఏంటంటే దూడలు మర్చిపోతాయి అంటారు, ఎందుకు మర్చిపోతాయి బ్రదర్? అంటే దూడలు
దూడ అంటే ట్రాన్స్పోర్ట్ 400 కిలోమీటర్లు 500 కిలోమీటర్లు అయితే కంపల్సరీ గేదెల్ని కాళ్ళు అవి నొప్పి చేసి మర్చిపోతాయండి. లైట్గా జ్వరాలు వస్తాయి అట్లా, దానివల్ల మర్చిపోతాయి. కానీ ఒక వారం రోజులు పాలు మానకుండా మర్చిపోయినా ఇంజక్షన్ చేసి తీసేస్తుంటే మళ్ళీ సెట్ అయిపోతాయి ఏదో విధంగా రాణించుకుంటాయి.
అంటే మళ్ళీ దూడని రాణించుకుంటే
అయితే నొప్పులకి తగ్గనాక ఇంజక్షన్ మైపాక్స్ ఎక్కించాలి బాటిల్. పాడిగేది కంపల్సరీ. చూడు గేదెలకి అయితే అవసరం లేదు. చూడు గేదెలు అయితే చదిరించుకుంటాయి. పాడిగేది అయితే నలిగి ఉంటుంది కదా, మనం పాలు చేస్తున్న దాని మీద కాలుష్యం డౌన్ అవుతూ ఉంటుంది దానికి. దానివల్ల ఎందుకంటే బండి దిగిన తర్వాత ఒక రోజు గ్యాప్ ఇచ్చి మైపాక్స్ ఎక్కించుకోవాలి. ఒక బాటిల్ ఎక్కించుకుంటే క్లియర్గా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఇది జున్ను పాలు. ఇది కూడా
ఇవి కొంచెం ఏమైనా రేట్ తక్కువ ఉంటాయా ఇలా గేదెలు?
ఇప్పుడండి, ఇప్పుడు ఇంకెక్కడి నుంచి ఇప్పుడు తగ్గిపోయిందండి సరుకు. మళ్ళీ 2 వారం రోజుల నుంచి అనుకున్న సరుకు రావట్లేదు, అనుకున్న క్వాలిటీ ఉండట్లేదు.
అంటే ఇప్పుడు నుంచి క్వాలిటీ కూడా తగ్గుతాయి బ్రదర్ ఈ ఎండాకాలం?
క్వాలిటీ తగ్గుతుందండి. కానీ సరుకు తగ్గిందంటే క్వాలిటీ తగ్గినట్టే కదా. ఇంకా అలాగా ఒక క్వాలిటీకి వెళ్తే ఇప్పుడు ఒక గేదెకి 15 మంది 20 మంది అయిపోతుంటారు అనమాట. దానివల్ల దాని రేటు వ్యత్యాసం కూడా పెరుగుతుంది.
అంటే కొనుగోలు కూడా డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
ఉంటుందండి, ఉంటుంది. ఇప్పుడు వచ్చిన శీతాకాలం కదా, పొలోమని మిల్కింగ్ తగ్గుతుంటే ఏ డైరీకి ఆ డైరీ ఓ 10 లీటర్లు గట్రా అయితే వాళ్ళు కవర్ చేసుకుంటారు. కానీ డైరీకి ఒక 100 డైలీ పొద్దున్న 100 సాయంత్రం 100 వేసిన వాళ్ళకి అయితే ఈ శీతాకాలం వల్ల పాలు తగ్గడం వల్ల ఏమవుతుందంటే 20-25 లీటర్లు తేడా వచ్చేస్తుంటాయి. 20-25 అంటే కవర్ చేయలేరు కదా, మళ్ళీ గేదె వేసుకోవాలి.
అవును.
ఇప్పుడు అది ఎక్కువ అయిపోవడం వల్ల ఆ పాలు కోసం గేదె కొనాలి కంపల్సరీ. దానివల్ల అలా పెరుగుతుంది అనమాట రేటు. ప్రతి ఒక్కరికి గేదె కావాలి.
చూద్దాం ఇంకా ఇది చెప్పండి, ఎన్ని అవుతా బ్రదర్ ఇది?
ఇది సెకండ్ యాక్టివేషన్ అండి.
Second lactation.
జున్ను పాల మీద ఉంది, ఆడదొడ దింది. సెకండ్ యాక్షన్ మంచి క్వాలిటీ అనమాట.
ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు?
ఇదండి ఒక 6-6 అవుతుందండి.
6 అవుతుంది.
ఇప్పుడైతే ఒక తీత తీసాం, రెండో తీత సాయంత్రం.
ఇప్పుడు మీ డైరీ ఫామ్లో ఉండేవి మినిమంలో మినిమం అంటే 5 లీటర్లు ఉంటాయి బ్రదర్ ఇక్కడ పాలు ఇచ్చేటివి?
మ్యాక్సిమం 10 లీటర్లు పైన కానీ లోపు అయ్యి ఉండవండి.
అంటే రోజు మీద 10 లీటర్లు, పూటకు 5.
రోజు మీద 10 లీటర్లు. ఎందుకంటే బ్రీడ్ మెయింటైన్ చేస్తాం కాబట్టి మేము ఫస్ట్ నుంచి ఇంకా 10 లీటర్ల లోపు అయితే మేము ఉంచం గేదెని, బయటకు వెళ్ళిపోతాం. ఉంచమండి.
సో మినిమం వచ్చేసి ఒక పూటకైతే రోజుకు 10 లాగా అయితే మినిమం అయితే మీ
అయితే ఇక్కడ మనం చెప్పవలసిన విషయం ఒకటి ఉందండి మెయిన్. అంటే మీరు వస్తున్నారు ఇప్పుడు, డైరీ ఉన్న వాళ్ళు తీస్తారు. ఇప్పుడు లేకుండా వీడియో పెడితే మీకు తెలియదు కదా, వాళ్ళు దళారి అన్నదో లేకపోతే డైరీ ఉన్నదన్నదో మీకు తెలియదు కదా. ఇప్పుడు మన డైరీ ఫామ్ మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారో, మ్యాక్సిమం 2-3 సంవత్సరాల నుంచి రన్నింగ్లో ఉన్నాయి మన, మీకు తెలుసు. మన డైరీ మన సొంత గేదె ఎన్ని ఉంటాయి గేదెలు, వీక్లీ డే మన ఎప్పుడు కూడా 40 గేదె 45 గేదె దిగుతుంది ఇక్కడ, ఇది తెలుసు. కానీ కొంతమంది కొత్త యువ రైతులకు కానీ కొత్తగా యువగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళకి కానీ తెలియట్లేదు. తెలియక వాళ్ళు ఏదైతే వీడియోలో చూసి ఒరిజినల్ ఏదో డూప్లికేట్ ఏదో కనిపెట్టకపోతున్నారు. దానివల్ల ఏంటంటే వాళ్ళని తీసుకొని ఇక్కడ రావడం వల్ల వాళ్ళకి 25,000 20,000 వ్యత్యాసంగా పెరుగుతుంది. అది నేను అనేది ఏంటంటే డైరీ ఫామ్లు ఉన్నదా లేదన్నది విషయం పక్కన పెట్టండి. మీరు ఒక కాల్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి నచ్చితే తీసుకోండి, నచ్చపోతే వాళ్ళని అక్కడ స్టాప్ చేసేయండి అంటున్నాను. అదే చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. మీరు ఏదైనా వచ్చి స్ట్రైట్ ఫార్వర్డ్గా తీసుకోవడం వల్ల మీరే బేస్ అవుతారు. ట్రాన్స్పోర్ట్ కూడా మేము 5 గేదెలు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాం.
ఓకే.
దళారు ఉంటే ఆ ట్రాన్స్పోర్ట్ ఉండదు.
ఈ 20 days guarantee ఇస్తాం.
ఉమ్,
ఆ దళారు ఉండడం వల్ల ఆ గ్యారంటీ ఉండదు.
ఉమ్,
ఆడి ఫోన్ ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత గేది ఫోన్ స్విచ్ ఆఫ్లో పోద్ది. ఒకసారి రింగ్ అవుతే ఇలా కంప్లైంట్ చెప్పాడు గేదె గురించి, మళ్ళీ రెండోసారి ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇంకా మనది ఏంటంటే మనకు తప్పదు, మన డైరీ 40-50 గేదె ఉంటుంది మన దగ్గర.
ఉమ్, ఉమ్, ఉమ్,
రైతును పాడు చేయడానికి మనం చూడం కంపల్సరీ.
ఉమ్, ఉమ్,
రైతు కోసం ఆలోచిస్తాం కాబట్టి డైరీ ఫామ్ బాగుండాలి, చెట్టు బాగుంటే కాయ ఎప్పుడైనా తినచ్చన్న ఉద్దేశం మీద మనకు ఒకవేళ ఇలా ఉందమ్మా అని ఫోన్ చేయడానికో మన నోటి మాటలు కొన్ని మాటలు చెప్తాం.
ఉమ్,
ఒకవేళ దానివల్ల అవ్వలేదు వాళ్ళ దగ్గర గేదెని రిటర్న్ చేసేయమంటాం, వేరే దాన్ని ఇస్తాం, తీసుకెళ్ళమంటాం.
ఉమ్, ఉమ్,
అదేదో పురాకులు మనమే పడతాం అనుభవం ఉన్న వాళ్ళం కాబట్టి. అది చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. దళారీ వ్యవస్థ బాగా ఎక్కువగా ఉంది.
ఉమ్,
అయితే దళారులు అంటే వాళ్ళ సైడు తెలంగాణ అటు సైడ్లో 1000, 2000, 3000 అనుకుంటారు. కానీ ఇక్కడ దళారుల వ్యవస్థ అంటే 1000, 2000, 3000 కాదు, గేదె 15,000 నుంచి 30,000 దాకా ఉంది ఇక్కడ.
ఉమ్, ఉమ్,
ఎవరు ఎంత అన్నది ఏంటన్నది మనం చెప్పలేము, పేర్లు కూడా చెప్పలేము.
ఉమ్,
ఎందుకంటే మన వ్యాపార రీత్యా మనం చేయలేం కదా, అటువంటి విషయాలు చెప్పలేం కదా.
ఉమ్, ఆ, ఉమ్,
మనకి ఇచ్చింది మనం, నేను డైరెక్ట్గా ఇచ్చినా ఆ రేటుకి ఇస్తాను, ఆడికి ఇచ్చినా ఆ రేటుకి ఇస్తాను. అదేదో మీరు డైరెక్ట్గా వచ్చి కొనుక్కోవడం వల్ల నాకు తెలుసుంటే గేదె కూడా 20,000, 15,000 తగ్గుతుంది కంపల్సరీ.
ఉమ్, ఉమ్,
అలాగే మళ్ళీ మన అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం మందే. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 1, 2, 3 తీసుకుంటే డీజిల్కి ఇస్తాం. 5 గేదెలు తీసుకుంటే కనుక ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా సరే రాష్ట్రంలో ఏ మూలైనా అవైలబుల్గా ఉంటుంది మందే. ఎప్పుడు ఇస్తాను నేను చుట్టుపక్కల అందరికీ కూడా. మళ్ళీ చెప్తున్నాను అదే ట్రాన్స్పోర్ట్ గురించి. ఒకరు ఈ మధ్యన దళారులు 2 గేదెలకి 3 గేదెలు కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తానంటున్నారు. ఇంకా అవన్నీ ఉత్తమాన్ని మీరు నమ్మకండి.
ఉమ్,
ఎందుకంటే గేదె మీద 5 గేదెలు అంటే గేదెకి 1000, 2000 ఇచ్చి ట్రాన్స్పోర్ట్ ఇవ్వడానికి సాధ్యకారం ఎవరికైనా. ఒక గేదె 2 గేదెలు అంటే ఇంకా అది ఎవరెవరి దగ్గరికి వెళ్ళి మా దగ్గర తీసుకున్న కమిషన్లోనే మీకు బళ్ళు పెట్టాలి.
ఉమ్.
కానీ వాళ్ళు స్వతహా ప్రయత్నంగా వాళ్ళ డబ్బులతో అయితే బళ్ళు పెట్టరు ఎవరునూ. ఎందుకంటే ఏ డీజిల్కి ఇచ్చినా దేనికి ఇచ్చినా వెహికల్ పెట్టాలంటే 10,000 అవుతుందండి కంపల్సరీ. 2 గేదెల బండి అయినా అంత అవుద్ది, 5 గేదెల బండికైనా 12,000, 13,000 5 గేదెల బండికి అవుద్ది. 5 గేదెల మీద మాకు రఫ్గా మేము తీస్తాం కాబట్టి మేము బండి డీజిల్కి ఇచ్చి రిటర్న్ బళ్ళు ఉంటాయి కాబట్టి పెడతాం మేము. 2 గేదెలు 3 గేదెలు నేను డీజిల్కి ఇస్తానన్నది ఉత్తమాట. వాళ్ళ దగ్గర మీరు వెళ్ళి మా దగ్గర మళ్ళీ తీసుకురావడం ఇవన్నీ జరుగుతాయి. అలాగే దళారుల్ని మీరు ఎంకరేజ్ చేయొద్దు. డైరెక్ట్గా డైరీ కాడికి వెళ్ళండి, చూడండి, లేదా వీడియో కాల్లో 2-3 సార్లు చూసుకోండి, గేదెలు ఉన్నాయా లేదా, వాళ్ళు పెట్టిన గేదెలు ఉన్నాయా లేదా చూసుకోండి. లేదనుకోండి అక్కడ స్టాప్ చేసేయండి. ఇంకా ఆ డైరీ కానీ మా డైరీ కాడికి తీసుకురావద్దు. మన డైరీ కానీ ఆ డైరీకి మనం వెళ్ళాం, మన గేటు దాటి మనం వెళ్ళాం. మన దగ్గర ఎప్పుడు 40 ఉంటాయి, నచ్చితే తీసుకుంటారు, లేకపోతే లేదు. నేను తన వెనకాల రాను, ఎందుకంటే బయట సరుకు ఎలా ఉండదో మనకు తెలియదు, అవగాహన లేని మనం మైంగ్ ఉంటాం. నువ్వే కదా కొన్నావమ్మా అని అతను అంటాడు. ఇవన్నీ మన పడం. అది మన ఇక్కడ జరిగేది సిచ్యువేషన్ మీకు చెప్తున్నాను అన్నమాట వీడియోపూర్వకంగా.
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ గేదెల అమ్మకానికి ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.